హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదేంటో మీకు తెలుసు. ఇది వచ్చేసి దేవుని హుండీ అండి. దేవుని హుండీకి అమౌంట్ వేసినప్పుడు దాన్ని తీసేసాం కదా. సో అప్పుడు అమౌంట్ తీసిన తర్వాత దీన్ని పడేయడం ఇష్టం లేక చాలా బాగుంది అనేసి నేను ఇందులో పుదీనా చెట్టు అయితే నాటానండి. పుదీనా చెట్టుకి కాపంతా అయిపోయింది. సో నేను దాన్ని కట్ చేసేసాను పూర్తిగా. మరి కట్ చేసిన తర్వాత ఇందులో ఉన్న మట్టి మొత్తం కూడా ఒకసారి మళ్ళీ కొత్త మట్టితో కలిపేసి వేద్దాం అనుకున్నాను. సో అందుకోసం మనం అయితే ప్రజెంట్ నేను ఈ మట్టి మొత్తాన్ని కూడా తవ్వేస్తున్నాను. ఇక్కడ మీరు చూసారా, చిన్న చిన్న పుదీనా, ఈ వేర్లకి పుదీనా మొలకలు అనేటివి వచ్చాయి చూడండి. పుదీనా ఒక చిన్న మొలక వేసినా కూడా అంతా అల్లుకుపోతుందండి, అది మనకు తెలుసు. సో ప్రజెంట్ అయితే నేను ఇప్పుడు ఇందులో ఉన్న మట్టిని అంతటిని కూడా కిందికి వేసేసి కొత్త మట్టిని యాడ్ చేసి మళ్ళీ దీంట్లో పుదీనా అయితే నాటాలనుకుంటున్నాను. ఆల్రెడీ పుదీనా ఇక్కడ ఉంది చూడండి. ఇక్కడ ఇంతకుముందు ఈ కుంపట్లో పుదీనా ఉన్నప్పుడు అంతా తీసేసాను కదా, ఒక వేరు ఉండింది, ఆ వేరు అట్లానే నాటుకుపోయిందనమాట. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను దీన్ని దాంట్లో నాటాలి అనేసి ఈ మట్టిని అంతటిని కూడా తీసేస్తున్నాను.
ఎప్పుడైనా కానీ మనం ఆల్రెడీ ఒక చెట్టు నాటి ఆ చెట్టును తీసేసిన తర్వాత అదే కుంపట్లోనే ఇంకొక చెట్టు నాటాలి అనుకుంటే ఫస్ట్ తీసేసిన చెట్టుకి ఉన్న వేర్లన్నీ కూడా కుంపట్లో నుండి తీసేయాలండి. అలాగే మట్టి లూజ్ చేసి మళ్ళీ మనం కొత్త చెట్టు అనేది నాటుకోవాలన్నమాట. లేదు అలానే నాటామనుకోండి చెట్టు సరిగా రాదు.
ఇక్కడ చూసారా వేర్లు ఎంతెంత పెద్దగా ఉన్నాయో చూడండి. దీని వేర్లు చూడండి, పుదీనా వేర్లు ఇవన్నీ కూడా. లోపల మట్టి చాలా బాగుందండి, చాలా ఫ్రెష్గా, అంటే ఎర్రగా. ఇంతకుముందు నేను ఎలా నాటినప్పుడు ఎలా అయితే ఉండిందో అలానే ఉంది. ఇక్కడ చూసారా పుదీనా వేర్లు ఎంతెంత పెద్దగా ఉన్నాయో. లోపలంతా కూడా మట్టి వేర్లతోనే నిండిపోయిందండి. వేర్లు ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో ఈ వేర్లన్నీ మనం ఇప్పుడు తీసేసి ఇందులోకి కొత్త మట్టి కలిపేసి వేద్దాము. చాలా వరకు మట్టి అయితే బాగుందండి, ఎర్ర మట్టి. ఇంతకుముందు నేను ఇందులోకి కొద్దిగా వర్మి కంపోస్ట్ కూడా కలిపేసాను అనమాట. సో మట్టి అయితే చాలా బాగుంది, మీరు కూడా చూస్తున్నారు కదా, కనిపిస్తుంది. మట్టి బాగా ఎర్రగా బాగానే ఉంది. మనం ఏ చెట్టు అయినా సరే నాటేటప్పుడు మనకి మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి మట్టి. మట్టి సరిగా ఉంటే మనకి ఏ చెట్లైనా కానీ నాటుకుంటాయండి. మనం ఎలా నాటినా ఆ చెట్లు నాటుకుంటాయన్నమాట. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది కొమ్మలు నాటుతుంటారు కొన్ని కొన్ని చెట్లకి, కానీ ఆ కొమ్మలు సరిగా రావు. ఒక్కొక్కసారి అవి నాటుకుంటాయి, ఒక్కోసారి నాటుకోవు. మరి ఏంటి ప్రాబ్లం అని మనం దాని గురించి కొంచెం నాటేటప్పుడే కేర్ తీసుకోవాలన్నమాట. అది ఎలా అంటే మనం నాటేటప్పుడు మట్టి ఏదైతే మనం వేస్తుంటామో ఆ మట్టి మంచిగా ఉందా లేదా అని చూసుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఆ మట్టిలో ఎనర్జీ ఉంటేనే కదా చెట్లు నాటుకునేది. పొలాల్లో ఉంటాయి కదా, అలాంటి మట్టి అయితే చాలా బాగుంటుందండి. మనకి ఎలాంటి మొక్కలైనా సరే బాగా నాటుకుంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇందులో ఉన్న మట్టిని అంతటిని కూడా నేను తీసేసాను.
ఇప్పుడు ఇందులోకి కొత్త మట్టి యాడ్ చేసేసి నేను మళ్ళీ ఇందులో ఇంకొక చెట్టు అనేది నాటుతాను. చూసారా ఈ మట్టి ఎంత ఎర్రగా ఉందో, ఆ మట్టికి ఈ మట్టికి ఎంత తేడా చూడండి. చూసారా, ఇప్పుడు నేను వేస్తున్న ఈ మట్టి ఎర్రగా ఉంది. ఈ మట్టి ఇంతకుముందు నేను ఆల్రెడీ యూజ్ చేశాను కాబట్టి ఈ మట్టి కొంచెం కలర్ చేంజ్ ఉందన్నమాట. దీనికి దీనికి కొంచెం చేంజ్ అనేది కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఎర్రమట్టి చాలా బాగుంటుందండి. ఈ ఎర్రమట్టి చెట్లకు చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అంటే ఎలాంటి చెట్లైనా సరే నాటితేనే వచ్చేస్తాయి ఈ ఎర్రమట్టిలో. మనకు ఒకవేళ మట్టి మంచిగా దొరకలేదనుకోండి, మనం కంపోస్ట్ యూస్ చేసుకోవచ్చు. కంపోస్ట్ని మనకు కావాల్సినంత తీసుకొని, అంటే చెట్లకు ఎంతైతే సరిపడుతుందో అంత తీసుకొని ఆ మట్టిలో మనం ఏ మట్టి అయితే తీసుకుంటున్నామో ఆ మట్టిలో బాగా కలిపేసి కంపోస్ట్ మనం చెట్లకి యూస్ చేసుకుంటే మంచిదన్నమాట. ప్రజెంట్ అయితే నేను కంపోస్ట్ ఏమీ యూస్ చేయట్లేదండి. ఎందుకు యూస్ చేయట్లేదంటే ఇక్కడ మీరు చూసారా, ఆల్రెడీ నేను ఇంతకుముందు ఒకసారి ఈ పుదీనా చెట్టుకి కంపోస్ట్ వేశాను. ఇక్కడ చూడండి, అలానే ఉంది ఇప్పటికి కూడా ఇది. సో ఇక్కడ ఉంది కాబట్టి నేను ప్రజెంట్ అయితే కంపోస్ట్ యూస్ చేయట్లేదు. జస్ట్ ఓన్లీ మట్టి మాత్రమే కొంచెం వేరే మట్టి కలిపేసి ఇందులోకి వేసేస్తున్నాను అనమాట. సో ఈ మొత్తాన్ని కూడా బాగా కలిపేసి మళ్ళీ మనం దీంట్లో నించేద్దాం. ఓకే అండి, మరి చూసారు కదా, మట్టి మొత్తాన్ని కూడా బాగా కలిపేశాను. ఇంకా కొంచెం వేరే మట్టి వేసి బాగా మిక్స్ చేశాను అనమాట. ఇప్పుడు ఈ మట్టి మొత్తాన్ని కుంపట్లో నింపేస్తాను. ఈ హుండీ అయితే నేను యూజ్ చేయబట్టి 1.5 ఇయర్ అయిందండి. నేను ఎప్పుడైతే అమౌంట్ తీసేసానో ఇందులో, అప్పుడు దీన్ని చాలా స్ట్రాంగ్గా ఉంది, మంచిగా ఉంది, పడేయడం ఇష్టం లేక చెట్లకు యూజ్ చేశాను అనమాట. అప్పటి నుండి ఈ హుండీలో మట్టి ఇలానే ఉందండి. మట్టి ఇది సెకండ్ టైం అనమాట చేంజ్ చేయడం. ఆల్రెడీ ఒకసారి చేంజ్ చేసి మళ్ళీ నాటని చెట్టు, ఇది సెకండ్ టైం చేంజ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, హుండీ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. సో అందుకోసమనే మళ్ళీ ఒకసారి ఇందులోకి ఫుల్గా మట్టిని ఇంచేసి మళ్ళీ పుదీనా చెట్టు నాటాలి అని అయితే నేను అనుకుంటున్నాను. మట్టి అయితే నిండాక వేసేసాను. ఇప్పుడు మనం ఇందులోకి పుదీనా చెట్టు అనేది పెట్టేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇంతకుముందు ఈ కుంపట్లో ఉన్న పుదీనా చెట్టు అనమాట. దీన్ని వేర్లతో సహా ఇలా తీసేస్తాను. ఇది చాలా స్ట్రాంగ్గా నాటుకొని పోయిందండి. <laughs> చూసారా, దీన్ని వేరుతో పాటు ఇలా తీసేసి ఇందులో పెట్టేద్దాం. ఈ చెట్టునైతే ఇందులో పెట్టేస్తాను. ఈ పుదీనా కొద్దిగా ఒక వేరు ఉంటే చాలండి, బాగా అల్లుకుపోతుంది అనమాట. ఓకే అండి, మరి చూసారు కదా, పుదీనా చెట్టునైతే ఇందులో పెట్టేశాను. ఇప్పుడు మనం దీని చుట్టూ ఇంకొకసారి కూడా ఇలా మట్టి వేసేద్దాం.
ఈ పుదీనా చెట్లకి ఎక్కువ కేర్ అయితే అవసరం లేదండి. అంటే ఎరువు వేయడం కానీ, లేదంటే అప్పుడప్పుడు మట్టి చేంజ్ చేయడం కానీ, ఎక్కువ మట్టి చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. అలాగని ఎరువు అయితే అసలే అవసరం లేదు. ఇవి ఎలా పెట్టినా వస్తాయండి పుదీనా చెట్లు. జస్ట్ దీనికి వేరు ఉంటే చాలన్నమాట, అల్లుకుపోతుంది. మరి ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.